కేంద్ర బడ్జెట్ లో తెలంగాణకు జరిగిన అన్యాయంపై అసెంబ్లీలో వాడి వేడి చర్చ జరిగింది. సో దీనికి సంబంధించి ఢిల్లీలో నిరసన తెలియజేస్తామంటున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే ఒకవేళ ముఖ్యమంత్రి మంత్రులు గనక ఢిల్లీకి వెళ్లి దీక్షలో కూర్చుంటే మేం కూడా మద్దతు తెలుపుతామంటోంది బీఆర్ఎస్. ప్రస్తుతం మా ప్రతినిధి ప్రభాకర్ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. ప్రభాకర్, ఢిల్లీలో ధర్నాకు దిగుతామని సీఎం ప్రకటించారు. అలాగే హరీష్ రావు కూడా ఒకవేళ సీఎం మంత్రులు వెళ్తే మేం కూడా వెళ్లి ధర్నాలో కూర్చుంటామని చెప్తూ ఉన్నారు. సో ఇవన్నీ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయా? ఎందుకంటే అందరూ ఒకే మాట మీద ఉన్నారు, తెలంగాణకు అన్యాయం జరిగింది కేంద్ర బడ్జెట్ లో అని.
రైట్ ప్రత్యూష, అంటే కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి చాలా సీరియస్గా స్పందించారు. నిన్నటి నుంచి కూడా, నిన్న కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ముఖ్యమంత్రి ఏదైతే చెప్పారో తీర్మానం అసెంబ్లీలో ప్రవేశపెడతామని, ఈరోజు ఆ తీర్మానం ద్వారా ఢిల్లీతో ధిక్కార యుద్ధానికి దిగినట్టుగానే కనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎక్కడి దాకానైనా పోరాడతామనే ఒక సందేశాన్ని అయితే అసెంబ్లీ సాక్షిగా ఇచ్చినట్టుగా కనబడుతుంది. దాంతోపాటుగా చాలా స్పష్టంగా చెప్పారు తీర్మానం కాపీలో కూడా, తెలంగాణకు జరిగిన అన్యాయంపై వెంటనే పార్లమెంట్లో చర్చ జరగాలి, దీనికోసం ఢిల్లీలో ఆందోళన చేయడానికైనా గల్లీలో ఆందోళన చేయడానికైనా, దాంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర ప్రతినిధి బృందాన్ని అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లడానికైనా సిద్ధంగా ఉన్నామంటూ ఒక మెసేజ్ని కూడా ఇచ్చారు. దాంతోపాటుగా ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. తీర్మానంలో చాలా స్పష్టంగా చెప్పారు, ఇప్పుడు జరుగుతున్న బడ్జెట్ సమావేశాల్లో ఇప్పటికే విభజనకు సంబంధించిన హామీలు నెరవేర్చలేదు కేంద్ర ప్రభుత్వం. కేవలం ఆంధ్రప్రదేశ్ మాత్రమే పార్షియల్గా ఆంధ్రప్రదేశ్కు మాత్రమే ఆ పార్షియాలిటీని చూపిస్తూ నిధులను కేటాయించింది, బడ్జెట్ను కేటాయించింది, తెలంగాణను మాత్రం అన్యాయం చేసిందనే ఆరోపణలు అయితే కేంద్ర ప్రభుత్వంపై చేశారు. ఈ నేపథ్యంలోనే విభజన రీఆర్గనైజేషన్ యాక్ట్కి సంబంధించి రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఆంధ్రప్రదేశ్కి ఎంత మేర నిధులు కేటాయిస్తారో తెలంగాణకు కూడా అంతే మేర కేటాయించాల్సి ఉన్నా కూడా తెలంగాణను పట్టించుకోలేదనే ఆరోపణ చేశారు. సో దీనికోసం ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో దీన్ని మాడిఫై చేస్తూ, కేంద్ర బడ్జెట్ను మాడిఫై చేస్తూ తెలంగాణకు నిధులు కేటాయిస్తూ మరోసారి బడ్జెట్ను ప్రవేశపెట్టాలనే తీర్మానాన్ని తెలంగాణ అసెంబ్లీలో చేశారు. సో ఈ తీర్మానానికి తెలంగాణ అసెంబ్లీలో ఉన్న బీజేపీ మినహా అన్ని పార్టీలు కూడా మద్దతిచ్చాయి. అఖిలపక్షం తీసుకెళ్లడానికి అయినా మేము రావడానికి సిద్ధంగా ఉన్నామంటూ అటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ప్రకటించారు. ఇంకా కొంత సంవాదం అయితే జరిగింది. రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమంటున్న కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో దీక్ష చేయాలి, ఆమరణ నిరాహార దీక్ష చేయాలి అనేది అయితే టీఆర్ఎస్ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు చెప్పిన నేపథ్యంలో డిప్యూటీ సీఎంగా ఉన్న భట్టి విక్రమార్క కూడా చెప్పారు, అపోజిషన్ ఎల్ఓపిగా ఉన్న ఎల్ఓపి లీడర్ వస్తే, కేసీఆర్ వస్తే కనుక తీసుకొని రండి, మేము కూడా దీక్ష చేయడానికి, ఢిల్లీలో దీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. సో మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా అటు కాంగ్రెస్ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ ఎక్కడా కూడా రాజీ పడేది లేదు అనేది తీర్మానం ద్వారా స్పష్టం చేశాయి.
Right Prabhakar, thank you.